హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. నా పేరు లింగస్వామి. నేను మన LSR poultry farm నుండి మాట్లాడుతున్నాను. సో ఈరోజు వీడియో తీయడానికి గల కారణం ఏంటంటే, మన ఛానల్లో వీడియో చూసి ఇలా ఇంత మంచిగా గ్రోత్ కావడానికి మీరు ఎట్లాంటి మెడిసిన్ యూజ్ చేసిర్రు, అసలు ఏమేమి ఫీడ్ ఇస్తున్నారు, ఏమైనా గ్రోత్ తొందరగా గ్రోత్ కావడానికి ఏమన్నా మెడిసిన్ ఏమైనా యూజ్ చేసిరా అనేసి ఇట్లా కామెంట్ చేయడం జరిగింది. సో అందుకనేసి నేను ఈరోజు వీడియో తీస్తున్నాను. ఈ వీడియోలో ప్రతి ఒక్కటి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. గత వీడియోలో చెప్పాను కదండి, దీంట్లోకి మనము లసోటో మరియు గంబారో అనే వ్యాక్సినేషన్ అనేది వేసినాం అనమాట. సో ఆ వ్యాక్సినేషన్ వచ్చేసి ఎందుకు వేయాలంటే జస్ట్ ఇది హెల్తీ ప్రకారం ఉండడానికి అంతే. జస్ట్ ఎందుకంటే ఈ బల్క్లో ఉంటాయి కదా, సో ఇట్లా పొడుచుకుంటే ఏమైనా రోగాలు వచ్చి చనిపోకుండా మంచిగా ఇమ్యూనిటీ పవర్తో ఉండాలనేసి అవి 2 వ్యాక్సినేషన్ అనేది వేసినాము. సో అవి గ్రోత్ కావడానికి ఎలా కూడా హెల్ప్ చేయదు. సో దానివల్ల ఏం భయపడాల్సిన అవసరం ఏం లేదు. సో మనం ప్రతి ఒక్కటి న్యాచురల్గానే పెంచుతాము. జస్ట్ ఆ 2 వ్యాక్సినేషన్ వచ్చేసి ఇట్లా జస్ట్ అవి ఎట్లా యాంటీబయాటిక్ లేక పనిచేస్తాయి అన్నమాట. జస్ట్ ఎప్పుడు ఏమైనా రోగాలు వచ్చినా కానీ తట్టుకునే శక్తి ఉండడానికి ఆ వ్యాక్సినేషన్ అనేది వేస్తాము. మరియు ఇది ఎప్పుడైనా కోళ్ళు మన ఫీడ్ సరిగా తీసుకోకపోయినా, వాటర్ సరిగా తీసుకోకపోయినా అట్లాంటి టైంలో మనము దీంట్లోకి బెల్లం నీళ్ళు మరియు జింజర్ గార్లిక్ పేస్ట్ మొత్తం వాటర్లో మిక్స్ చేసి తాపేవాళ్ళము. ఎందుకంటే అవి యాంటీబయాటిక్ లేక పనిచేస్తాయి కాబట్టి. మరియు బెల్లం నీళ్ళు వచ్చేసి అవి మంచిగా ఫీడ్ తీసుకోవడానికి హెల్ప్ చేస్తుంది. సో అందుకనేసి బెల్లం నీళ్ళు అనేది తాపేది. సో మన ఫీడ్ వచ్చేసి దీనిలోకి నార్మల్గా జొన్నలు మరియు మక్కలు, సజ్జలు, తైదలు అనేసి దీనిలోకి వడ్లు డైలీ ఇట్లా నానబెట్టి దీనికి మంచిగా ఫీడ్ ఇచ్చినాము. సో అందుకనేసి చాలా మంచిగా గ్రోత్ వచ్చినాయి. వితిన్ 3 to 4 మంత్స్లోనే మంచి గ్రోత్ వచ్చినాయి. ఆల్మోస్ట్ మనకి 3 to 4 మంత్స్లో 1.5 పుంజు ఉన్నది, మరియు పెట్టెనేమో 1.2 అలా ఉన్నది. ఇంకా 4 to 5 months లోపలనేమో ఆల్మోస్ట్ మనకు 1.8 వరకు పుంజు వచ్చింది. పెట్టెనేమో 1.3, 1.4 అట్లా ఆ స్టేజ్ వరకు మనకి వెయిట్ అనేది వచ్చిందనమాట. సో మనం న్యాచురల్గా ఇట్లా ఫీడ్ ఇట్లా ఎలా అంటే అవి మంచిగా మిక్స్ లేక పట్టుకొని దానికి స్టార్టర్ అండ్ స్టార్టింగ్ పిల్లలప్పుడేమో మంచిగా దాన్ని పౌడర్ స్టేట్ లేక ఇచ్చేది. దాని తర్వాత మంచి ఎప్పుడైతే చిన్న చిన్న సెకండ్ మంత్ నుంచి థర్డ్ మంత్కి ఇలా పడే టైంలో and first month second month టైంలో దానికి starter, medium and finisher feed లేక దాన్ని తయారు చేసినాం అన్నమాట. అలాగే ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్, మనం ఎంత మంచిగా ఇవి ఎంత యాక్టివ్గా ఉన్నాయంటే కోళ్ళు ఇవి పైన మంచిగా రేకుల పైన పోయి పడుకుంటాయి ప్రతిరోజు. ఇవి కింద అసలే పడుకోవు నాటుకోళ్ళు, అసలు కింద పడుకోవడం అసలే ఇష్టపడవు ఇవి.
మనం ఫీడ్ వచ్చేసి డైలీ 2 టైమ్స్ ఫీడ్ వేసేది. మార్నింగ్ 8 o'clock అట్లా, మరియు ఈవినింగ్ 3 to 4 మధ్యలో డైలీ 2 టైమ్స్ ఫీడ్ అనేది వేసినాము. వాటర్ ఏమో 24/7 ఇట్లా డ్రింకర్ సహాయంతో వాటర్ కూడా 24/7 వాటర్ వచ్చేవి. ఇవి వచ్చేసి మన సెకండ్ బ్యాచ్ పిల్లలు అనమాట. ఆల్మోస్ట్ ఇవి ఒక 3 మంత్స్ అవుతుంది. దీని వెయిట్ వచ్చేసి 2.33 వస్తుంది. ఒక 1 మంత్ అయితే ఇవి కూడా కటింగ్ అనేది వస్తాయి అన్నమాట. సో ఈ నాటుకోళ్ళు పెంచుకుందామని ఎవరికైనా ఆలోచన వస్తే మన డిస్క్రిప్షన్లో నెంబర్ పెడతాను, ఆ నెంబర్కి ఫోన్ చేయండి. మీకు ఎట్లాంటి డౌట్స్ ఉన్నా నేను అనేది క్లారిఫై చేస్తాను. అలాగే ఇంకా ఎవరికైనా ఈ వీడియో చూసినా కూడా ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో. సో నేను దాంట్లో పక్క మీకు రిప్లై ఇస్తాను. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోల కోసం మన ఛానల్ని అది సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Like, share and do subscribe.